భారతీయ జనతా పార్టీ టీడీపీ పొత్తు మీద ఒక ఎట్టకేలకు ఒక క్లారిటీ వచ్చింది. సాక్షాత్తు హోంశాఖ మంత్రి అమిత్ షా ఇండియా టుడే నిర్వహించిన కాంక్లేవ్లో కొన్ని కీలక ఆసక్తికరమైన అంశాలు వెల్లడించారు పొత్తుకు సంబంధించి. ఒకప్పుడు నరేంద్ర మోడీని టెర్రరిస్ట్ అంటూ మాట్లాడిన Chandrababu తో ఎలా పొత్తు పెట్టుకున్నారు అనే మాటకు సమాధానంగా అప్పట్లో ఆయన మేము ఎన్డీఏ నుంచి వెళ్ళమని చెప్పకుండా ఆయనే వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయనే వచ్చి బుద్ధి తెచ్చుకుని ఆయనలో మార్పు కనిపించి మళ్ళీ చేరతాను అంటే మీ ఎన్డీఏలో చేర్చుకున్నాం అన్నట్టుగా ఆయన సమాధానం చెప్పడం. అలాగే పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం పెట్టిన కొన్ని బిల్లులకు వైసీపీ ప్రభ వైసీపీ మద్దతు ఇచ్చింది. అలాంటప్పుడు ఆ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకోలేదు, Chandrababu తో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు అని దానికి కూడా సమాధానం ఇస్తూ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని బిల్లులకు వైసీపీ మద్దతు ఇవ్వలేదు, కొన్నింటికి మాత్రమే మద్దతు ఇచ్చిందని స్పష్టం చేశారు. అది కూడా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న బిల్లులకు మాత్రమే మద్దతు ఇచ్చింది అని చెప్పి వివరించారు. అంటే ఇక్కడ రెండు డౌట్స్ క్లారిఫై అయినాయి. మొట్టమొదటిసారిగా పొత్తు గురించి ఆయన నోరు విప్పారు అమిత్ షా. ఒకటి, తెలుగుదేశం పార్టీయే కావాలని వెళ్ళి అడిగి ఎన్డీఏలో చేరిందనేది. అలాగే నిన్న మొన్నటి వరకు వైసీపీ బీజేపీ ఒకటే, వైసీపీకి బీజేపీకి అంతర్గతంగా సంబంధాలు ఉన్నాయి అని చేసిన ప్రచారానికి కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. వాళ్ళ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న బిల్లులకు మాత్రమే మద్దతు ఇచ్చింది వైసీపీ, అన్ని బిల్లులకు మద్దతు ఇవ్వలేదు. ఇప్పుడు కొట్టుకుంటారు డబ్బు ఎవరు రాలేదని. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటి వరకు దుష్ప్రచారం చేసిన వాళ్ళకు అమిత్ షా చెప్పిన సమాధానం ఒక షాకింగ్ పరిణామమే.